సభకు నమస్కారం. 100 వసంతాలు వెలుగులు చూసిన ఆ మహాతల్లి కృష్ణవేణి గారు మన ఫిబ్రవరి 16న కాలం చేశారు. వారు మహానటి కాదు, ఒక నిర్మాత, గాయని, అన్ని రకాల వాడు నిర్మాతగా ఒక 14-15 చిత్రాలు నిర్మించారనుకుంటా. ఎన్నో చరిత్రాత్మక చిత్రాలు నిర్మించారు ఆవిడ. మొన్న కాలం చేసి ముందు వాళ్ళు కలవడం జరిగింది, వాళ్ళ ఆశీస్సులు తీసుకున్నాం. మన బెజవాడలో కూడా వజ్రోత్సవ సభకు విచ్చేయడం జరిగింది, వారి ఆశీస్సులు తీసుకున్నాను. అలాగే మొన్న సింగపూర్లో కూడా ఆవిడ రావాల్సింది, మురళీమోహన్ గారు మేము ఇద్దరం వెళ్ళడం జరిగింది. ఆవిడ రావాల్సిన కొన్ని కారణాల వల్ల వయసు పెద్ద కదా, 101 సంవత్సరాలు మాటల రాలేకపోయారు. అలాగే మా నాన్నగారిని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని కని పెంచి చదువు చెప్పించి మంచి భవిష్యత్తు చూపించిన మా నాయనమ్మ వెంకటరామ గారు అయితే 1949లో mana desam చిత్రం ద్వారా మన దైవాన్ని స్వర్గీయ నందమూరి తారక రామారావు వెండి తిరిగి పరిచయం చేసిన ఆ మహాతల్లి కృష్ణవేణమ్మ గారు. మనందరం అదృష్టవంతులం. మాటలు రావడం లేదు, ఆవిడ మన ముందు లేకపోయినా ఆవిడ ఎప్పుడు మన కళ్ళ ముందు మన హృదయంలో ఎల్లప్పుడూ చిరస్థాయి ఉండిపోతారు కృష్ణవేణమ్మ గారు. వారి కుటుంబానికి ప్రగాఢ మా కుటుంబం తరఫున వారి కుటుంబానికి ప్రగాఢ సాయం తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని సెలవు తీసుకుంటున్నాను. జై కృష్ణవేణమ్మ గారు.
అందరికీ నమస్కారం. పెద్దవాళ్ళకి అందరికీ, మన మీడియా వాళ్ళందరికీ, మన యాక్చువల్లీ అందరు ఫ్యామిలీ అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. First I would like to say thank you so much to Janardhan గారు, వెంకయ్య నాయుడు గారు, రామకృష్ణ గారు, మోహన్ కృష్ణ గారు, గోపాల్ కృష్ణ గారు అండ్ కేఎస్ రామారావు గారు అండ్ మా ఎవర్ ఫేవరెట్ భాగీరథి గారికి, ప్రసాద్ గారికి thank you so much. Ramesh Prasad గారికి, అందరికీ, రోజా రమణి గారికి, అందరికీ ఇక్కడ వచ్చారు. మా తాతమ్మ అంత ప్రేమగా ఆప్యాయతగా అందరూ చూస్తారు. మాకు చిన్నప్పుడు మా తాతమ్మ ఇంత పెద్ద నటి, ఇంత గొప్ప ప్రొడ్యూసర్, అదంతా ఏం తెలియదండి. మా తాతమ్మ మాకు వీకెండ్లో ఫుడ్ <laughs> మనకి ఫిష్ పులుసు చేస్తారు. మాకు ఆ చిన్న చిన్న విషయమే తెలుసు. పెరిగిన తర్వాత అందరూ ఇంత గొప్పగా మాట్లాడి మా అమ్మమ్మకు మాకు ఇంత ఎడ్యుకేట్ చేశారు. మన ఫ్యామిలీలో ఇది చేశారు నాన్న, ఫిలిం ఇండస్ట్రీ ఫౌండేషన్ తాతమ్మ చేశారు. మా తాతమ్మ ఎప్పుడు మేము మాట్లాడుకుంటాం, she more like a friend, she not like మీరందరూ గొప్పగా ఇది మాకు నిజంగా మా బెస్ట్ ఫ్రెండ్ లాగా. ఎవ్రీ వీకెండ్ నేను అడుగుతాను తాతమ్మతో, అమ్మమ్మ did you ever feel మీరు ఇంత పెద్ద మందిని ఇంట్రడ్యూస్ చేశారంటే అది నా బ్లెస్సింగ్ నాన్న, దేవుడిచ్చిన వరం నాకు అది. వీళ్ళని ఇంట్రడ్యూస్ చేయడం, వీళ్ళని మన సినిమా ఇండస్ట్రీకి ఇంత పెద్ద గొప్ప వాళ్ళు వస్తారని అది నా అదృష్టం. నేను అలాగే ఎప్పుడు అనుకుంటాను. ఇప్పుడు కూడా రీసెంట్గా కూడా when she was not well మాకు స్ట్రిక్ట్గా చెప్పారు, నాకు సెలబ్రేషన్ కావాలి, నాకు ఇలాగా ఇదైపోయింది అదైపోయింది నేను లేను, ఆ లోటు అలాగా ప్లీజ్ మీరు ఎవ్వరు పెట్టుకోమాకండి, నాకు ఒక సెలబ్రేషన్గా ఉండండి, ఫిలిం ఫ్రెటర్నిటీని సినిమాని సెలబ్రేట్ చేయండి. That was always her wish అండి. సినిమాకి ఎప్పుడు మంచిగా జరగాలి, అందరూ అది చూసి హర్ ఎండ్ వరకు కూడా షీజ్ లైక్ నా దగ్గర స్టోరీ ఉందిరా వింటావా. సో ఇదంతా మేము ఆలోచిస్తూ ఉంటే మేము as family we miss her a lot, we're so grateful. మాకు చాలా చాలా ఇష్టమైన కూడా చెప్పారు, she taught us a lot of things as values. So అందరూ వచ్చినందుకు మీడియా అందరికీ మీ అందరికీ thank you so much. And please అందరూ భోజనం చేసి, మా తాతమ్మ ఆ ఫుల్ రిక్వెస్ట్ ఇది ఒక్కటే, అందరికీ భోజనం పెట్టాలి అమ్మమ్మ, అందరికీ భోజనం పెట్టాలి, అందరు హ్యాపీగా తిని ఇంటికి వెళ్ళి, అదే ఆవిడకి బిగ్గెస్ట్ బ్లెస్సింగ్ అండి. So please thank you so much అందరు వచ్చినందుకు. అండ్ ఖచ్చితంగా తిని వెళ్ళండి, భోజనం చేసి వెళ్ళండి ప్లీజ్. Thank you, thanks అండి, thank you.